Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇక్కడ ఉల్లికంటి పల్లెలో అక్కడ పైన కనిపిస్తుంది మిద్ది మీద అండి కోతి. ఇక్కడ గొర్రెలను సతాయిస్తుందని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేశారు. మాకు వాళ్ళు కాల్ చేయడం ద్వారా మేము దాన్ని వెళ్ళి సురక్షితంగా రెస్క్యూ చేసి బోన్లో బంధించి మళ్ళీ తిరిగి ఫారెస్ట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక దాదాపు ఒక ఇరవై రోజుల నుంచి వాళ్ళను గొర్రెలను కొరికేయడం, కోడి పిల్లలను కొరికేయడం ఈ విధంగా చేయడం వల్ల దీన్ని రెస్క్యూ చేశాం.
చెప్పినా ఈయనకు
ఏం పదంలే, ఈడబెట్టి బండి వేసుకుని వస్తాం. ఉంటారు కదా, ఆటికి పోతుంది. ఆటో వేసుకుని
ఈ మనిషిని పెట్టుకోబో, ఈ మనిషిని ఒకరిని పెట్టుకోబో.
ఆటో వేసుకుని వస్తాం. లేదంటే ఎవరిదైనా ఆటో ఉందా?
ఏం చేసుకోలేదు.
ఆటో ఎవరిదైనా ఉందా?
ఏ ఎక్కడ వేసుకోవడానికి
దీన్ని తీసిపోయి ముచ్చుకోట కొండలలో ఇడిచిపెట్టాల. అదే ఆటో కాలేజీలో ఉందా? అది దీన్ని పట్టుకోవద్దు, మనం బండిలో పోయి ఆటో వేసుకొస్తాం.
నువ్వు ఆయనతో పాటు బండిలో పో, పో, పోయిరా పో.
బండిలో పోయి ఆటో వేసుకొచ్చుకుందాం.
ఆ ఫ్యాన్ అప్పి,
ఫ్యాన్ ఆఫ్ చేయను, ఫ్యాన్ ఆఫ్ చేయను.
ఫ్యాన్ అప్పి, బయట ఇడిచిపెట్టియా.
నువ్వు ఇడిచిపెట్టేసి. మొత్తానికైతే కోతిని బంధించాం. నటరాజు గారికి ధన్యవాదాలు.
కోయ్ కోయ్ కోతురా కోతురా కోతురా.
ఒక ఇరవై రోజులు అయింది మా ఊర్లోకి వచ్చేది. గొర్రెలకు పడేది, గొర్రెలు పీకేసేది, గొర్రెల మిడత పోయేది, అంత అల్లరల్లరి చేసేది. ఇప్పుడు తాడిపత్రి నుండి సురేషు, కడప నుండి నటరాజు వచ్చి పట్టుకొని మాకు సాయం చేసి బాగా హెల్ప్ చేసినారు.
సురేష్ నటరాజు
ఇది మాకు జరిగింది.
నేను చెప్తా ఇంట్రడక్షన్. హే గాయ్స్, ఇది ఒక ఇరవై రోజుల నుంచి ఇక్కడ ఈ ఊర్లో, యా ఊరు ఇది? ఉల్లికంటి ఉల్లికంటిపల్లెలో ఇరవై రోజుల నుంచి ఇక్కడ గొర్రెలను వచ్చేది, గొర్రెలను గొడాడిచ్చేది జరుగుతుందంట.
ఉల్లికంటిపల్లె.
వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తే మేము వచ్చాము. వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తే మేము వచ్చాము. దీన్ని బోన్ తయారు చేసుకొని దీన్ని ఈరోజు బంధించడం జరిగింది.
గొర్రెల్లోనా?
దీనివల్ల వీళ్ళు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు.
గొర్రెలు ఉన్నాయా తల్లి?
మేము దీనివల్ల దీనికి బంధించి దీన్ని సరైన అడవి ప్రదేశంలో మేము రిలీజ్ చేస్తాము.
ఎట్టేసి దాన్ని ఓలా?
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయి పెట్టు పైన.
ఓకే ఓకే,
కర్ర ఎడ పెట్టాం?
కర్ర అక్కడే ఉంటుంది చూడు,
ఏడా?
నీ దగ్గరే నుండు ఉంది.
ఓకేనా?
ఓకే,
అటండి, సైడ్ కొండి. తీ తీయో తీ పెట్టు. ఎక్కా
వా.
ఎక్కిందా? చూసినావా? రా
చూడండి, దీన్ని ముచ్చుకోట ఫారెస్ట్ రిలీజ్ చేసాము.
రా నీ తాత.